హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. అయితే మీకు ఒక ముచ్చట చెప్పాలి దోస్తులు. ఈరోజు వీడియో మాత్రం చాలా emotional గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మన స్టోరీ అనేది మీకు అర్థం కాదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. దోస్తులు ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏమైందయ్యా పిల్లగానోళ్ళకి చెప్పిర్రా? ఇప్పుడు అన్ని మంచి రోజులేనాయే. ఇక మన పిల్ల మన పిల్లగాడు అనిపించుకుంటే మంచిగా ఉంటుంది.
చెప్తేనే ఒక 2 రోజులైనాక ఇక రమ్మంట పిల్లగానోళ్ళను.
సరే కానీ ఇక పెళ్ళి 2 నెలల్లో చేద్దామయ్యా. ఇక మళ్ళా మంచి రోజులు అత్తయో రావో, ఇప్పుడు చేస్తే ఒక పని అయిపోతుంది.
ఏంది నువ్వు గంతగనం ఎగిరిత పడతాన్నావు? పెళ్ళంటే ఆషామాషా అనే చుట్టాలందరికి చెప్పాలి. ఏంది కథ, ఎన్ని పనులుంటాయి ఏమో, జల్దీ చేద్దాం జల్దీ చేద్దాం అంటున్నావు.
ఏ అట్లేం లేదండి, ఇక మన పిల్లగాడు అనిపించుకున్నాక ఎక్కువ రోజులు గ్యాప్ ఉంటే మంచిగా ఉంటుంది, అందుకే అట్లా అంటన్నా.
సరే తీయే చేద్దాం కానీ నువ్వైతే నన్ను ఎగిరిత పెట్టకే, తొందర చేద్దామని.
సరే అండి.
అవునే, నీకు చెప్పడం మర్చిపోయినా, నాకు 2 రోజులు డ్యూటీ, నైట్ డ్యూటీ పడ్డది. ఇక వేరే ఊర్లో పడ్డది. ఇక నేను అక్కడనే ఉంటా 2 రోజులు, మరి జాగ్రత్త ఇంట్లో.
అమ్మో, నైట్ డ్యూటీ పడ్డదా? నాకు చెప్పనే లేదండి. నైట్ డ్యూటీ ఎందుకు, మార్నింగ్ డ్యూటీ చేసుకోర్రి.
నువ్వు భలే ఉన్నావేంది, మా సారి చెప్పినట్టు వేయాలి కానీ నేను మార్నింగే కావాలంటే డ్యూటీ ఎత్తడానే.
సరే సరే తీ, జాగ్రత్త, ఫోన్ చెయ్యరు మరి.
సరే నేను అన్నం తిని పోతే ఇక అన్నం పెట్టవుపా.
సరే సరే తప్ప.
ఈ చింటుగాడేంది గింతసేపు అయినా కూడా ఇంకా అత్తలేడు. swapna చింటుగానితోటి ఏం చెప్పిందో ఏమో, నాకైతే మస్తు టెన్షన్ అనిపిస్తుంది. అత్తాండు కదా.
పాపం సీనన్న సప్నక్క గిట్లన్నదని చెప్తే మస్తు బాధపడతాడు కావచ్చు.
ఏమైందిరా చింటుగా, గింతసేపు పోయినావు, అటే ముట్టినావు, ఈగ అత్తలేవా అత్తలేవా అని నేను చూత్తన్నా.
ఏం లే సీనన్న, పోయేటప్పుడు నా లవర్ కనిపించింది, ఇక కోసేపు మాట్లాడి సప్నక్కోళ్ళ ఇంటికి పోయినా, అందుకే లేట్ అయింది.
సరే గాని సప్నక్క ఏమన్నదిరా, ఆ సంబంధము క్యాన్సిల్ అయిందట్నా మరి?
నీకు ఎట్లా చెప్పన్నో నాకు అర్థమైతలే సీనన్న.
ఆగో ఎందుకురా గట్లంటున్నావు, ఏమైంది చెప్పు అసలు?
నేను పోవుడుతోటే సప్నక్కోళ్ళమ్మ కనిపించింది. ఆమె ఏమన్నదంటే ఇంకో 2 నెలల్లా సప్నక్క పెళ్ళి అని అన్న సీనన్న.
వామ్మో, ఏంద్రా నువ్వు చెప్పేది?
అవును సీనన్న, వాళ్ళ అమ్మ అయితే నాతోటి ఇట్లనే చెప్పింది, 2 నెలల్లా సప్నక్క పెళ్ళి అయిపోతుందని చెప్పింది.
అసలు నువ్వు సప్నక్కను కలిసిన వారా, వాళ్ళ అమ్మని కలిసి ఇటే వచ్చినవా?
లే సీనన్న, ఫస్ట్ వాళ్ళమ్మ కనిపిస్తే కోసేపు మాట్లాడినా, ఇక తర్వాత సప్నక్క దగ్గరకు పోయినా, పోవుడుతోటే సప్నక్క బాగా ఏడ్చింది సీనన్న.
అవునా, ఏమన్నదిరా మరి సప్నక్క? సప్నక్కకు ఈ పెళ్లి సంబంధం ఇష్టమేనాట్నా మరి?
నేను పోయేసరికి సప్నక్క బాగా ఏడ్చుకుంటున్న సీనన్న, కళ్ళు మొత్తం ఉబ్బినాయి, ఎర్రగా అయినాయి. నాకే చూస్తా అంటే మంచిగా అనిపించలే సీనన్న.
అవునా, గంతగనం ఎందుకు ఎడుతుందిరా? అది నా ఫోనే లిఫ్ట్ చేత్తలేదు, ఎందుకు లిఫ్ట్ చేత్తలేదు అని నేను ఇక్కడ పిచ్చోన్ని అవుతాన్నా. వాళ్ళ అమ్మోళ్ళు గిట్ట బలవంతంగా ఒప్పించిర్రారా?
అవును సీనన్న, చూస్తా అంటే నాకు కూడా అట్లనే అనిపిస్తాంది. ఏడ్చేది ఏడుతాంది పాపం.
అంటే ఇప్పుడు ఏమన్నట్రా, సప్నక్క కూడా పెళ్ళికి ఒప్పుకున్నదట్నా?
ఏమో సీనన్న, సప్నక్కనైతే నీతోటి ఇట్లా చెప్పమన్నది, నువ్వట సప్నక్కను మర్చిపో, నువ్వు నన్ను ఇంకోసారి సప్నక్కల ఇంటికి పంపిస్తే నాతోటి సప్నక్క మాట్లాడదాట అని చెప్పమన్నది. ఏమైంది సీనన్న, ఏం మాట్లాడతలేవు?
ఏం లేదురా, సరేరా ఇంటికి పో మరి.
నువ్వేం బాధపడకు సీనన్న, సప్నక్క వేరేటోళ్ళని ఎవ్వరిని చేసుకోదు, నిన్నే చేసుకుంటది. సరే సీనన్న, నేను పోతన్నా మరి.
సరే సరే పో.
ఇటేమో అమ్మలు నాకు ఇష్టం లేకుండానే సంబంధం ఫిక్స్ చేసిర్రు, అటేమో సీను నా కోసం బాధపడతాండు, ఇటేమో మధ్యలో పాప వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి తండ్రి? ఇవన్నీ భరించుడు నాతోటి అయితలేదు. ఇంత వేదన నాలో నేనే కుమిలి చత్తన్నా. ఇక నాకు భరించే ఓపిక లేదు, నేను చచ్చిపోతా. ఇక నాకు సావే దారి, నాకు ఏం చేయన్నో అర్థమైతలేదు. నేను చత్తనన్నా అందరు మంచిగా ఉంటారు. అమ్మ డాడీ నన్ను క్షమించండి. సీను I miss you రా. వచ్చే జన్మంటుంటే నీ భార్య లెక్క పుడతా. అమ్మా అమ్మా.
వామ్మో, ఏంది swapna గింత పని చేసినావు?
నువ్వెందుకు వచ్చినవే ఇక్కడికి? నేను చత్తన్ననే, మళ్ళీ నీ మీదకి వత్తది, పో నువ్వు ఇక్కడ నుంచి.
అరే పిచ్చానా, నీకేమన్నా బుద్ధున్నదా? బుద్ధుంటే ఈ పని చేస్తున్నావా? అమ్మో బ్లడ్ బాగా పోతుంది, హాస్పిటల్ పోదాం పావే, నేను ఆంటీని పిలువన్నా?
అద్దే, ఇప్పుడు నువ్వు గిట్ట మా అమ్మకి చెప్పినావనుకో, ఆ కత్తితోటి నా గొంతే కోసుకుంటానే, నేను చెప్తాన్నా.
అమ్మో ఏంది నువ్వు గిట్ల తయారైతానో, నీకు పానం అంటే విలువే లేదా అనే? గంతగనం రక్తం పోతాంది, నాకు భయం అవుతుంది swapna, ప్లీజ్ ఏ హాస్పిటల్ పోదాం పావే.
నేను ఎటు రానే, ప్లీజ్ నువ్వు ఇక్కడ నుంచి పో, ఇట్లనే రక్తం పోయి పోయి సత్తా. నువ్వు ఇక్కడ ఉంటే మళ్ళీ నీ మీదకి వత్తదే, పోవే.
ఏంది పిచ్చానే, చెప్పింది తింటలేవేంది?
కొట్టే, నువ్వు కూడా కొట్టు, అందరు కొట్టేటోళ్ళు అయ్యారు. అటు మా అమ్మ కొడుతుంది, ఇటు నువ్వు కొడతాను, నా బాధ ఎందుకే ఎవరు అర్థం చేసుకోరు?
అరే చావే నానే, అన్నిటికీ పరిష్కారం ఏదైనా బతికి సాధించాన్ని. ప్రేమించుకున్నప్పుడు గిట్ల చేసుకుంటే రేపు నీ మీదకే బ్యాడ్ నేమ్ వస్తుంది కదనే.
నన్ను ఏమన్నా అనుకొని, ఏ బ్యాడ్ అనుకొని గుడ్ అనుకొని, ఇక నేను చచ్చినప్పుడు ఏమనుకుంటేంది?
మనము తర్వాత కూర్చొని మాట్లాడదాం కానీ రక్తం బాగా పోతుంది, ప్లీజ్ సప్పి ఏదన్నా పట్టి కడతా పాయే.
నువ్వు ఎందుకు వచ్చినవేటు? నేను చచ్చేదాన్ని ఎందుకు ఆపినావు నువ్వు?
నువ్వు బాగా డల్లు ఉంటున్నావని అత్తన్ననే, కనీసం నేను అత్తనన్నా నీ మనసు ప్రశాంతంగా ఉంటుందని అత్తన్నా. నేను వచ్చేవరకు నువ్వు గింత పని ఎత్తివేయి.
మరేం చెయ్యనే, నేను బతికి ఎవరిని ఉద్ధరించాలి? ఇటేమో కడుపుల బిడ్డ, అటేమో పెళ్లి సంబంధం ఒకేసిర్రు, ఇంకో దిక్కేమో సీను నా కోసం బాధపడతాండు. నేను అందరినీ బాధ పెడతానని అందుకే సత్తా అని డిసైడ్ అయినా.
నువ్వు నీ పాటికి నువ్వు సత్తవనుకో, అటు మీ అమ్మ నాన్న ఎంత బాధపడతారే, వాళ్ళకు కడుపు కోత మిగుల్చుతావు కదనే. అటు సీను కూడా నీకోసం ఎంత తల్లడిల్లిపోతాడు, అది ఎప్పుడన్నా ఆలోచించినావా ఇట్లా వేసుకునే ముందు? నువ్వు చచ్చిపోతే సీన్ ఎట్లా సంతోషంగా ఉంటాడని అనుకున్నవే. నువ్వు చచ్చిపోయినాక సీను కూడా ఏమన్నా వేసుకొని చచ్చిపోతాడు కావచ్చు. నువ్వు చచ్చిపోవడం వల్ల ఇద్దరి కుటుంబాలలో విషాదం మిగులుతుంది కాదే.
ఏమోనే, నాకు గవన్నీ ఆ టైంలో నాకు గుర్తు రాలేదు.
కాదే, నేను ఇప్పుడు సమయానికి వచ్చిన కాబట్టి కాపాడినా. మీ అమ్మ కూడా ఇంట్లో లేదు కదా, నేను నీకేమన్నా అయితే వాళ్ళు ఎంత బాధపడేటోళ్ళు చెప్పు.
వాళ్ళకెందుకే బాధ, వాళ్ళకు నేను భారం అయిపోయినా, అందుకే తొందర పెళ్లి చేసి పంపుదామని చూస్తారు. నాకు ఇష్టం లేకున్నా కూడా మా అమ్మ బలవంతంగా ఒప్పిపిత్తాంది నన్ను. కాదే రమ్య, ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ పరిస్థితి ఏంది? నాకేటు ఏం దోస్తలేదు.
సప్పుడేకి ఇవన్నీ అద్దు కానీ నువ్వు సీను బయటకు పోయి పెళ్ళి చేసుకోర్రే మరి, అప్పుడు ఇవన్నీ ఏం బాధలు ఉండయి.
అద్దే సీనుని నేను ఏ ముఖం పెట్టుకొని అడగన్నే, అప్పుడు పోయినప్పుడే మళ్ళీ వెనుక కత్తిమి.
అప్పుడేదో వెనకకొచ్చినావు కానీ ఇప్పుడు పరిస్థితులు వేరే ఉన్నాయి కదనే. ఇప్పుడు నువ్వు గిట్టా పోకపోతే నీకు వేరేటోన్నిచ్చి పెళ్ళి చేస్తారు. మళ్ళీ అసలే నీ కడుపులో బిడ్డుంది కాదే, నలుగురికి తెలిస్తే పరువు పోతుంది.
ఏమోనేగా, నా తల రాతలా ఎట్లా రాసి పెట్టుంటే అట్లనే జరుగుతుంది. సీను నా భర్తగా రావాలనుకుంటే అత్తడు, లేకుంటే లేదు.
పిచ్చిదానా, తలరాత ఎవరు రాయరే, మనది మనమే రాసుకోవాలి. కాదే, ఇప్పుడు మీ అమ్మ తెట్లనే ఆ చేయికి ఆ కట్ట చూస్తే మీ అమ్మ తిట్టదా నిన్ను?
ఏమోనే, తిడితే తిట్టని, సంపితే సంపని, నాకేమన్నా ఇవి కొత్త నానే.
swapna అద్దే ప్లీజ్, పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోకు. నేను సీన్కి చెప్తా అంటే అద్దంటున్నావు, ఇక మరి నేను ఏం చేయాలి చెప్పే మరి.
అద్దే రమ్య, నువ్వేం చేయకే, నా సావేదో నేను చత్తా, నా వల్ల ఒకరు ఇబ్బంది పడద్దు.
ఇక నువ్వు ఎన్ని చెప్పినా ఇంటలేవు కానీ నేను సీన్కే పోయి చెప్పత్తనే.
నా మీద ఒట్టేసినవే రమ్య, చెప్పాని చెప్తే నాకేమన్నా అయితే చెప్తానా.
ఒట్టు లేదు ఏం లేదు, ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. నేను సీన్ దగ్గరకు పోతాననే.
అద్దే ప్లీజ్ ఏ చెప్పకే, పాపం సీను బాధపడతాడు.
నువ్వు మొన్న అన్నప్పుడే నేను చెప్పలేదే, ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నాక చెప్పకుంటే నాదే పెద్ద తప్పు అవుతుంది. పోతాననే మరి.
అరే ఇది పోయి సీనుకి చెప్తే పాపం వాడు సీను ఎంత బాధపడతాడో ఏమో.
ఈ ముసల్ది పెరట్లున్నది కావచ్చు, ఏం చేస్తాందో చూసత్తా. మొన్న చింటుగాడు కోటర్ తెచ్చింది, సగం ఉన్నది, తనకు తెలియకుండా మెల్లగా తాగాలి. బయటకు పోయి చూసుడు ఎందుకు, ఈడ కిటికీ ఉన్నది కదా, కిటికీల నుంచి చూస్తావు. గడ్డి తీస్తుంది కదా, ఇదే మంచి టైము, ఆయనత అలా టక్కని మింగుతా. అబ్బా నైంటీ తాగుతనే ఆ మజానే వేరు. ఈ ముసలిది వేయబట్టి రోజు తాగేటోన్ని 2 రోజులకు ఒకసారి తాగుడైతాంది.
వామో వామో, ఏంద్ర ముసలోడా, నేనేమో పేరట్ల గడ్డి వీక్తా అంటే నువ్వు ఈడ మంచిగా మందు తాగుతున్నావా? నీకు ఇంతకీ ఆ మందు ఎక్కడిదిరా, ఎవడు తెచ్చిపోతాండు?
ఏ ఇది కళ్ళు కాదే, స్ప్రైటు, గొంతెంటక పోతుందని తాగుతాన్నా.
నోర్మి, ఇంకా నాకే అబద్ధాలు చెప్తున్నావా? ఆ కంపు వాసన ఇక్కడ వరకు వత్తాంది, ఇంకా కళ్ళు కాదు స్ప్రైట్ అంటున్నావారా?
అరే రామ్లా, నీకు మొన్ననే చెప్పిన కదనే కళ్ళు తాగితే ఏం కాదా అని, ఊకే నా పానానికి తగులుతన్నవేందే నువ్వు?
రామ రామ, నువ్వు వారం రోజులకే గింత ఘోరంగా చేస్తాన్నావు, ఈ నెల రోజులు నన్ను ఊకే సతాయించుకుంటుంటావు కావచ్చు.
ఏందే ఏమో అప్పటి నుంచి సప్పుడేకుంటా అంటే ఏమో బాగా రెచ్చిపోతాన్నావు. నేను తాగేది నా పైసలతోటే కదనే, నీకేం రోషం పొడుచుకొత్తాంది?
వామో వామో, ఏంద్రా నోరు లేత్తాంది నా మీదకే?
నోరు కాదు చెయ్యి కూడా లేత్తది, ఎక్కువ తక్కువ మాట్లాడితే చెప్తాన్నా.
ఏంద్రా ముసలిముండ కొడుక, నన్నే కొడతావా? రాదా కొట్టుదా. వామ్మో ఏంద్రా నా జుట్టు పట్టుకున్నావు, ఇడువురా ఇడువు.
నేను ఇడవనే, ఈరోజు నీ అంతు తెలుసుడే కావాలి. ఏమో ఊకున్న కొద్దీ ఎక్కువ చేత్తన్నావు. అబ్బా ఏడదంటదన్నవి దొంగముండా.
మను నా జుట్టు ఇడువురా, జుట్టు ఇడవకుంటే ఏడబడితే అన్నదంతా చెప్తాన్నా, ఇడువు.
దొంగముండా, మొగున్నని తెలియకుండా ఏడబడతా అనేదంతన్నవేందే? అబ్బా నడు మీద కొట్టినావు కాదే దొంగముండా, లేయే లేయే.
మరి నా జోలు కత్తవారా ముసలోడా, నా జుట్టు పట్టుకొని ఏమో నన్నే కొడతాన్నావు ఎన్నలేంది?
అయ్యా వా నా నడుం బాయే, ఇక నేను లేత్తనో లేవనో, నేను మంచానికే ఉంటా పోయిగా.
ఆ బుద్ధి నీకు ముందేమైందిరా? ఏమో నన్ను జుట్టు పట్టుకొని వీకినవు, జుట్టు అంతా నొత్తాంది నాకు.
swapna ఎందుకు ఇట్లా చేసింది అసలు? నన్ను మర్చిపోని ఎట్లా చెప్పింది చింటుగానికి? వాళ్ళ అమ్మ నాన్న బలవంతంగా ఒప్పించినట్టున్నారు కానీ అంత ఈజీగా నేను ఎట్లా మర్చిపోవాలి దాన్ని? swapna లేకుంటే నేను ఉండలేను. ఒకసారి సురేష్ గాని కన్నా ఫోన్ చేస్తా. హలో సురేష్గా, మొత్తం అయిపోయిందిరా, ఇక నా జీవితమే అయిపోయింది.
అరే ఏమైంది రచీన్గా గట్లంటున్నావు, ఫస్ట్ ఏమైంది చెప్పు.
అయితే ఇంతకుముందు చింటుగాన్ని swapna దగ్గరకు పంపించినరా, వాళ్ళ ఇంట్లో సంబంధం ఓకే అయిందో లేదో తెలుసుకోమని పంపించిన. ఆ చింటుగానికి swapna నన్ను మర్చిపోమని చెప్పు సీనుకు, ఇంకోసారి సీను పంపిస్తే రాకు అని అన్నదట్రా. నేను ఎట్లా మర్చిపోవాలి చెప్పురా.
అమ్మో గంత ఘోరం అన్నదారా? గంత ఘోరం అన్నదంటే వాళ్ళ ఇంట్లల్లో ఆమెను బలవంతంగా ఒప్పించిర్రా, ఇక అర్థమైతుంది కదా మనకు కూడా.
బలవంతంగా ఒప్పించిర్రో ఎట్లా ఒప్పించిర్రో తెలియదు కానీ ఇప్పుడు నేను స్వప్నను మర్చిపోమంటే నేను ఎట్లా మర్చిపోవాలి చెప్పురా? నేను మస్తు ట్రూగా లవ్ చేసిన, పెళ్లి చేసుకుంటే ఇట్లా దాన్నే పెళ్లి చేసుకుంటా అని డిసైడ్ అయినా, అంత ఈజీగా ఎట్లా చెప్తాందిరా swapna?
అరే పాపం ఆమె ఏం చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఆమెను బాగా ఫోర్స్ చేసినట్టున్నారు, అందుకే గంత ర్యాష్గా మాట్లాడింది.
అవును కానీ నేను స్వప్నను మర్చిపోలేనురా, నాకు swapna కావాలి.
కావాలంటే ఎట్లరా, ఏం చేద్దాం చెప్పు? ఇన్ని రోజులంటే swapna నీకు సపోర్ట్ ఉన్నది, కానీ ఇప్పుడు నీకు ఏ సపోర్ట్ లేదు కాదురా. డైరెక్ట్ మర్చిపో అని చెప్పింది, ఇక మనం ఏం చేద్దాం చెప్పు?
గవన్నీ నాకు తెలియదురా, swapna లేకుంటే నేను ఉండలేను, నేను చచ్చిపోతారా ఇక.
అరే పిచ్చారా, అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు గిట్లా అంటున్నావు కానీ అక్కడ ఆమె నీకంటే ఎక్కువ బాధపడుతుంది కావచ్చు.
ఏదున్నా swapna నాకు చెప్పేది. ఇప్పుడు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేదురా, అంత కానోన్న అయిపోయినా నేను.
అరే ఆమె చెప్పుకోలేని పరిస్థితులు ఉంది కావచ్చురా, నువ్వే గిట్లా అర్థం చేసుకోకుంటే ఎట్లా చెప్పు?
ఏమోరా సురేష్ గా, నేను ఎక్కువ రోజులైతే ఉండరా ఇక.
అరే నువ్వు గట్లాంటి బిత్తిరి పనులు అయితే చెయ్యకరా, నీకు అంతగానం బాధ అనిపిస్తే నైట్ కలుద్దాం, నైట్ సిట్టింగ్ చేద్దాం సరేనా? నువ్వు పిచ్చి పిచ్చి పనులు అయితే మానుకోజరా.
సరేరా.
అమ్మో నేను పోవుడు కొంచెం లేట్ అయినా ఘోరం అయ్యేది. ఇప్పుడు సీనుకి చెప్దామంటే సీను బయట కనిపించలేడు కదా, మరి వీళ్ళ ఇంట్లోకి పోవన్నా వాళ్ళ అమ్మ గిట్ట ఏమన్నా అనుకుంటుంది కావచ్చు. సీను, ఓ సీను.
ఏంటిది రమ్య చెప్పు.
ఏమైంది సీను గంత డల్లుగున్నావు?
నీకు తెలిసే ఉంటుంది కదా రమ్య, ఇంతకుముందు చింటుగాన్ని swapna దగ్గరకు పంపిస్తే నన్ను మర్చిపోమ్మని చెప్పు సీనన్నకు, ఇంకోసారి నేను పంపిస్తే ఇటు రాకు అని చెప్పిందట.
అది పిచ్చి సీను, దానికి ఏం చెప్పన్నో తెలియక అట్లా చెప్పింది, దాని గురించే మాట్లాడదామని నీ దగ్గరకు వచ్చిన.
ఇంకేం మిగిలింది రమ్య, ఇంకేం మాట్లాడతావని వచ్చినావు? ఇంకేంది మర్చిపోమ్మని చెప్పింది కదా.
అది కాదు సీను, ఇంట్లో గిట్ట మీ అమ్మ ఉందా?
లేదు, బయటికి పోయింది.
సరే లోపలికి పోయి మాట్లాడదాం పా సీను, ఇక్కడ మన ఇద్దరిని ఎవరిని చూసినా మళ్ళీ ఏదో అనుకుంటారు.
చెప్పు రమ్య, ఏమో విషయం మాట్లాడతా అన్నావు.
ఇంతకుముందు స్వప్నోళ్ళ ఇంటికి పోయినా, నేను పోయేసరికి swapna సూసైడ్ చేసుకుందామని చూసింది, చాకు పట్టి చెయ్యి కోసుకున్న సీను.
వామ్మో, ఏంది రమ్య నువ్వు మాట్లాడేది? హాస్పిటల్ తీసుకుపోయిర్రా స్వప్నని? స్వప్నకైతే ఏం కాలే కదా?
నేను సమయానికి పోయినా కాబట్టి చాకు గుంజుకున్నా, లేకుంటే చచ్చిపోయేది అది.
అసలు ఎందుకు swapna ఇట్లా చేస్తుంది? వాళ్ళ అమ్మ నాన్న చూసిన సంబంధమే చేసుకుంటుంది కదా, మళ్ళీ గిట్లాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తుంది?
దానికి ఈ సంబంధం ఇష్టం లేసీను, వాళ్ళమ్మ దాని ప్రమేయం లేకుండానే బిడ్డకి ఇష్టమే, బిడ్డకు కూడా పిల్లగాడు నచ్చిండు అని వాళ్ళమ్మ వాళ్ళ డాడీకి అబద్ధం చెప్పిందట.
అవునా, నాకు అర్థమైంది కానీ ఈ విషయం నాకు ఒక్క మాట ఫోన్ చేసి చెప్పరాదా రమ్య? నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు, ఎన్నిసార్లు చేసిన్నో ఒకసారి అడుగు మీ ఫ్రెండ్నే.
అది ఏం చేయలేకపోతుంది సీను. అటేమో అల్లమ్మ నాన్న దానికి ఇష్టం లేకుండానే ఫిక్స్ చేసిర్రు, ఇటేమో నువ్వు బాధపడుతున్నావని నీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది, మధ్యలో అది నలిగిపోతుంది.
కానీ ఒక ముచ్చటైతే చెప్పాలి కదా రమ్య, చెప్తేనే కదా నేను ఏదో ఒకటి చేయత్తది.
కరెక్టే సీను, నువ్వు అన్నది కూడా. నేనన్నా పోయి సీనుకి చెప్తా అంటే అది నన్ను ఆపింది, ఒట్టేయించుకుంది చెప్పొద్దని. ఇప్పుడు కూడా చెప్పొద్దు అని అన్నది, కానీ అది ప్రాణం ప్రాణం పోతే మళ్ళీ వస్తుందా అని నేనే ఇటు చెప్పడానికి వచ్చిన.
అవును కానీ ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు రమ్య నువ్వే. అదేమో చింటుగానికి నన్ను మర్చిపోమని చెప్పు అని చెప్పింది. ఇన్ని రోజులు అది నా దిక్కుండే, ఇప్పుడు నన్నే మర్చిపో అన్నాక నేనేం చేయాలి చెప్పు? నా సావేదో నేను సత్తిగా.
మీరిద్దరు గిట్ల అంటే ఎట్లా సీను? అది గట్లనే అంటుంది, మీరు గట్లనే అంటారు. ఏదో ఒకటి చేయి సీను, దానికైతే ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు.
ఆ మాట నాకు చెప్తలేదు కదా రమ్య, నాకు చెప్తే నాకు ఒక ధైర్యంగా అనిపిస్తుంది.
ఇప్పుడు అది చెప్పే పరిస్థితుల్లో లే సీను, నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ఆ పెళ్ళి ఆగిపోయేటట్టు నువ్వే ఏదో ఒకటి చెయ్యి. సీను, నీకు ఇంకో విషయం చెప్పాలి కానీ అది ఎట్లా చెప్పన్నో అర్థమైతలేదు.
దేని గురించి రమ్య? ఏం కాదు చెప్పు.
అది swapna ఇప్పుడు కడుపుతోటి ఉంది సీను.
వామ్మో, ఏంది రమ్య నువ్వు అనేది? ఇంత పెద్ద విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అది?
ఇక అది చెప్పలేని పరిస్థితులు ఉంది సీను, అందుకే చెప్పలేదు.
చూసినావా రమ్య, అది ఇంత పెద్ద విషయం నా దగ్గర దాచిపెట్టింది. మరి ఇక్కడ దాని గురించి ఆలోచించే ఒకడు ఉన్నాడు, మరి దానికి చెప్పాలి అనేది ఏం లేదు దానికి.
నువ్వు దాన్ని గట్ల తప్పుగా అర్థం చేసుకోకు సీను, నువ్వు అర్థం చేసుకుంటావనే కదా నేను నీ దగ్గరకు వచ్చి చెప్తాన్నా.
సరే కానీ అది ప్రెగ్నెంట్ అని నీకు ఎప్పుడు చెప్పింది రమ్య?
అది నాకు నిన్ననే చెప్పింది సీను, ఇట్లా పీరియడ్స్ మిస్ అయిందే, అంత కడుపు కూడా అంత టైట్ టైట్ అనిపిస్తుంది, అంత ఏం తినబుద్ధి అవుతలేదు అని అన్నది.
అవునా, పాపం అది ఇంత పెద్ద విషయం నా దగ్గర ఎప్పుడు దాచిపెట్టలేదు. దాచిపెట్టిందంటే అది ఎంత నరకవేతన అనుభవించిందో నాకు అర్థమవుతుంది రమ్య.
సరే సీను, నువ్వైతే ఏదో ఒకటి చెయ్యి, ఈ సంబంధము క్యాన్సిల్ అయ్యేటట్టు చెయ్యి సీను.
ఇక నేను swapna ను అస్సలు వదులుకోలేను రమ్య. అసలే నా బిడ్డను కడుపులో మోత్తాంది, ఇంకెట్లా వదులుకుంటా చెప్పు? ఏదో ఒకటి చేసైనా మంచిదే, ఈ పెళ్ళి నేను ఆపుతా. సరే రమ్య, నేను ఏదో ఒకటి ఆలోచిస్తా, కానీ నువ్వైతే swapna ఇంటికి అప్పుడప్పుడు పోవా ప్లీజ్. అదేం చేసుకోకుండా నువ్వే చూడాలి.
సరే సీను, నేను అత్తగాని నువ్వైతే ఏదో ఒకటి తొందర చెయ్యి, మళ్ళీ ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మళ్ళీ మీ అమ్మ వత్తది. సరే సీను, నేను పోతాన్నా.
సరే రమ్య.
మళ్ళీ నాకు ఏ ముచ్చటన్నది చెప్పు సీను.
సరే సరే. అమ్మో, swapna గంత పని చేసింది. ఇప్పుడు సమయానికి రమ్య రాకుంటే నా swapna కి ఏమయ్యేది? swapna కి ఏమన్నా అయితే నేను కూడా చచ్చిపోయేటోన్ని. ఏదో ఒకటి చేసి పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయ్యేటట్టు చేయాలి. నైట్ సురేష్ గారితో మాట్లాడతా, వానికి చెప్తే వాడు ఏదో ఒకటి సలహా ఇస్తాడు.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో ఎట్లున్నదుల్లా? అయితే రమ్య అయితే సీనుకి వచ్చి చెప్తుంది, swapnaకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు, నువ్వే ఏదో ఒకటి చేయి సీను అని చెప్తుంది. మరి సీను అప్పుడు ఏం చేస్తాడు, ఏం ప్లాన్ చేస్తాడు, ఈ సంబంధం ఎట్లా క్యాన్సిల్ అవుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని.